బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు ఎక్సైజ్ స్టేషన్ సీఐగా జి దాసు బాధ్యతలు స్వీకరించారు. ఈయన గోపాలపట్నం నుండి ఇక్కడికి బదిలీపై వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నూతన మద్యం పాలసీ విధానంలో ఈ నెల 1 నుంచి 9వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు. 11వ తేదీన పార్వతీపురంలో లాటరీ నిర్వహించి సాలూరు నియోజకవర్గంలో మద్యం షాపుల ఏర్పాటుకు అనుమతిస్తామన్నారు. లాటరీ విధానంలో మద్యం షాపు పొందిన వారు చెల్లించవలసిన మొత్తాన్ని 6 దఫాలుగా చెల్లించే అవకాశం కల్పిస్తున్నామన్నారు. ఒక వ్యక్తి ఎన్ని దరఖాస్తులైనా చేసుకోవచ్చని, అయితే ఒక దరఖాస్తుకు 2 లక్షల రూపాయలు చెల్లించవలసి ఉంటుందన్నారు. ఈ 2 లక్షలు మాత్రం తిరిగి ఇవ్వడం జరగదని ఆయన స్పష్టం చేశారు.
జి దాసు, నేను గోపాలపట్నం నుంచి ఎస్ఐగా పనిచేస్తూ ఆన్ ప్రమోషన్ మీద ఎస్హెచ్ఓ సాలూరుకి ట్రాన్స్ఫర్ మీద వచ్చాను ప్రమోషన్తో. ఇక్కడ నేను మొన్ననే బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఇక్కడ సాలూరు స్టేషన్ పరిధిలో, ప్రొవిజన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో సాలూరు మున్సిపాలిటీ, సాలూరు రూరల్ మండలం, పాచిపెంట మండలం, మక్కువ మండలానికి గాను షాపుల కోసం పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారు గెజెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో సాలూరు మున్సిపాలిటీ పరిధిలో 5 షాపులకి లైసెన్స్ ఫీజు వచ్చి పెర్ యానం 55 లక్షలు, పెర్ యానం 55 లక్షలు. సాలూరు రూరల్కి వచ్చి 2 షాపులు, రూరల్ మండలంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, 2 షాపులు. లైసెన్స్ ఫీజు వచ్చి, యాన్యువల్ లైసెన్స్ ఫీజు వచ్చి 65 లక్షలు. పాచిపెంట మండలం గాను 3 షాపులు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, 55 లక్షలు. మక్కువ మండలంకి 3 షాపులు ఎక్కడైనా మండలంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, 65 లక్షలు యాన్యువల్ లైసెన్స్ ఫీజు. ప్రతి ఒక్క వ్యక్తి ఎన్ని అప్లికేషన్లు అయినా పెట్టుకోవచ్చు, ఎన్ని షాపులకైనా ఆయన అప్లై చేసుకోవచ్చు, ఎన్ని షాపులు వచ్చినా ఇస్తారు. అప్లికేషన్ ఫీజు వచ్చి 2 లక్షలు, నాన్ రిఫండబుల్ ఫీజు అది.
ఎప్పుడు టైం ఉందని చెప్పండి.
అప్లికేషన్ నిన్నటి నుంచి 1/10/2024 నుంచి 9వ తేదీ సాయంత్రం వరకు తీసుకోవడం జరుగుతుంది. 11వ తేదీ పార్వతీపురంలో లాటరీ జరుగుతుంది. 12వ తేదీ నుంచి కొత్త షాపుల బిజినెస్ కమెన్స్ జరుగుతుంది.